దళితుల శ్మశాన వాటిక దారి చూపే వరకు, కొర్లకుంట గ్రామానికి శ్మశాన దారి చూపే వరకు చిలుకూరు ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి.
సమస్య మామూలుగా చెప్పండి, అర్థమైందా? ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. ఏంటి ఇది? పక్కన ఇలా అరుస్తున్నారు, ఏంటి ఇది? కాదు, మీరు ఆగండి. ఎందుకు ఇలాగ గొడవ చేస్తున్నారు?
ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ కావడం వల్ల దానిపైన ఎటువంటి స్టెప్ తీసుకోలేకపోతున్నాం. సో ఆర్డీఓ గారు ఎవరు రాలేదు సార్. మీతో మాట్లాడిన తర్వాత మీరు కూడా ఏం ప్రామిస్ చేశారంటే నేను తప్పకుండా దాన్ని మాట్లాడతానని చెప్పాను. బట్ ఇంతవరకు కూడా దానిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సో వీళ్ళు ఏంటంటే లాస్ట్ ఫోర్ ఫోర్ డేస్ నుంచి దాదాపు ఒక సెవెంటీ కిలోమీటర్స్ పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు. బట్ ఎందుకంటే ఈ దాదాపు థర్టీ ఇయర్స్ నుంచి ఇష్యూ పైన వాళ్ళు పోరాడుతున్నారు. ఇప్పుడు ఒక మనిషి చనిపోతే దాన సంస్కారాలు చేసుకోవడానికి అట్లీస్ట్ రూట్ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు గవర్నమెంట్. సో ఎక్కడ ఎక్కడ చెప్పండి, ఎందుకు ఇంత వివక్షత చూపుతున్నారు? సో మాకు కావాల్సింది ఏంటంటే రూట్ కావాలి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళని కనీసము ఆ, గణ- ఆ, దాన సంస్కారాలు గౌరవంగా చేసుకునే పరిస్థితులు కూడా కల్పించలేనప్పుడు మరి మనుషులకు ఆవేదన రాదా, ఆక్రోశం రాదా? మరి ఎన్ని రోజులు సార్ ఈ- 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 ఈ అవమానాలు ఎన్ని రోజులు భరించాలి చెప్పండి? Sorry sorry yes yes yes
నేను వస్తానన్నా చెప్పాను. మాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, నేను ఈ వారంలో వచ్చి
so thank you. Correct sir. నేను మేము మీరు బర్త్డే సందర్భంగా బిజీగా ఉన్నారు. ఈ లోపు ఈ లోపు ఈ లోపు ఎవరైనా చనిపోతే
వాటికి దారి చూపే వరకు, దళితులకు శ్మశాన వాటి దారి చూపే వరకు, కొర్లకుంట గ్రామానికి శ్మశాన వాటికి దారి చూపే వరకు, కొర్లకుంట గ్రామానికి శ్మశాన దారి చూపే వరకు.
ఈ సమస్య ఇక్కడ చెప్పడానికి వచ్చారా ఏంటి? గొడవ చేయడానికి వచ్చారా? ఇది కలెక్టరేట్ అండి, అర్థమైందా? మీరు ధర్నాలు అవి బయట చేసుకోండి, రిప్రజెంటేషన్ లోపల రావాలి. విషయం ఏదైనా సరే ఇది పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదు. మీరు చెప్పండి, చెప్పడం వినడానికే కదా ఉన్నాం ఇక్కడ. కలెక్టరేట్ అంటే ఒక ఇది ఉంటుంది. మీరు ఇలాగా ఇష్టం వచ్చినట్టు వస్తే ఊరుకునేది లేదండి.
సార్ రిప్రజెంటేషన్ ధర్నా చేయడానికి కాదు, రిప్రజెంటేషన్
మీరు ధర్నా ధర్నా చేయండి, నేను కాదనట్లేదు, మీకు ఆ హక్కు ఉంది.
ప్రీవియస్లీ మీరు కూడా మాట్లాడినారు సార్, ఫోన్ లో మాట్లాడినారు. కొర్లగుంట గ్రామ విషయం మేము క్లియర్
ఇవ్వండి రిప్రజెంట్. మెల్లగా మాట్లాడండి, మెల్లగా మాట్లాడండి,
మీతో ఫోన్లో మాట్లాడాను సార్ లాస్ట్ టైం.
మెల్లగా మాట్లాడండి.
సార్, విషయము కొర్లకుంట చిలమత్తూరు మండలం ఎస్సీ కాలనీ శ్మశాన వాటిక ఒక దళిత మహిళ చనిపోతే రెండు రోజుల పాటు ఇంటికాడ సీఎం గారు బందోబస్తులో ఉండడం వల్ల మీరు బిజీగా ఉండి ఏదో అంత్యక్రియలు జరుపుకోండి, దారి చూపిస్తామన్నారు. ఇది ఇప్పటిదిగా సమస్య, దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి సమస్య ఉంది. ఇది నాలుగో శవము చనిపోతే ఇండ్ల కాడ పెట్టుకోవడం అనేది అంటే ఎట్లా పూడ్చుకోవాలా, దారి లేక ఆ పూడ్చుకొని పూడ్చడానికి పోయే క్రమంలో కింద పడి కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు కూడా ఉన్నారు వాస్తవంగా. అంటే ఇంత దారుణమైన శ్మశాన వాటికి దారి చూపిలేకపోతున్నారు. మేము మెల్లిగా కాదు సార్, బాధ ఇదే. మెల్లిగా అని మీరు ఎట్లా అంటారు? మీకు ఈ రోజు కాదు సార్ మా బాధ. చిన్నగా అంటే మెల్లగా అంటే మాకు మెల్లిగా మాట్లాడి మాట్లాడి మొక్కినా మీకు మీకు మొక్కి చెప్పుకుంటే కూడా మాకు సార్ బాధ ఇది. ఆ, మీరు మాట మెల్లిగా అంటారు కదా సార్, ఏం సార్ అన్యాయం? ఆ.
దాదాపు నాలుగు రోజుల నుంచి చిలమత్తూరు మండలం కుర్లకుంట గ్రామం గ్రామం నుంచి దళితులు పాదయాత్రగా వచ్చి ఆ గ్రామంలో దళితులు దాదాపు ఆ గ్రామంలో దళితులు పుట్టినప్పటి నుంచి శ్మశాన వాటికి సంబంధించిన సమస్య ఉన్నది. మరి అనేక పర్యాయాలు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి రెవెన్యూ అధికారులకు శ్మశానానికి సంబంధించిన దారి చూపండి అని చెప్పనేసి వినతులు సమర్పించినప్పటికీ కూడా మరి దాని దానిపైన రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరితో మరి అది ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. మరి దళితులు కూడా మాత్రం తీర్చే పరిస్థితిలో రెవెన్యూ అధికారులు లేకపోవడం వల్ల మరి ఆ గ్రామంలోని దళితులందరూ కలిసి వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో దాదాపు నాలుగు రోజుల నుంచి పాదయాత్రతో వచ్చి ఈరోజు పుట్టపర్తి కలెక్టరేట్లో మరి దళితులకు శ్మశానానికి దారి చూపండి అని చెప్పనేసి వినతిపత్రం ఇవ్వడం జరిగినది. మరి అధికారులు కూడా, జాయింట్ కలెక్టర్ కూడా తప్పకుండా ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పనేసి మరి వివిధ ప్రజా సంఘాలకు, దళిత సంఘాలకు హామీ ఇవ్వడం జరిగినది. మరి మన నేపథ్యాన్ని పరిశీలిస్తే ఈ స్వతంత్ర భారతంలో భారత రాజ్యాంగమైన చట్టం అమల్లోకి వచ్చే డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఈ దేశంలో ఎవరైనా శ్మశానాలకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటున్నారంటే అది కేవలం దళిత జాతి మాత్రమే అని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఈ దేశంలోని పాలకులకు, ఈ రాష్ట్రంలోని పాలకులకు చాలా సిగ్గుచేటు. మరి మీ దళితులకు కనీసం శ్మశానాలు, శ్మశానాలకు సంబంధించిన సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో మీరు విఫలమవుతున్నారు. మరి అధికారులు కూడా మరి చట్టాలను సమర్థవంతంగా అమలు చేసి మరి దళితులకు శ్మశాన వాటికలకు సంబంధించిన సౌకర్యాలు కల్పించడంలో విఫలం కావడం అనేది మరి దళిత సంఘాల ద్వారా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నామనే విషయాన్ని కూడా ఈరోజు ఈ సమాజానికి తెలియజేస్తున్నాను, ముఖ్యంగా ఈ ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. మరి అనేక పర్యాయాలు దళితులు దళితులమైన మేము మరి రెవెన్యూ అధికారులకు మా గోడు విన్నవించుకున్నప్పటికీ కూడా మరి చట్టాలు అమలు చేయడంలో విఫలమవుతూ మరి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించడంలో మరి వారి నిర్లక్ష్య వైఖరి నిర్లక్ష్య ధోరణి మేము బహుజన చైతన్య వేదిక ద్వారా మరి వివిధ వివిధ ప్రజా సంఘాల ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి దాదాపు ముప్పై ఏండ్ల నుంచి మరి మాకు శ్మశానానికి దారి చూపండి అని చెప్పనేసి దళిత సంఘాలుగా అనేక పర్యాయాలు విన్నవించుకున్నాం. ఇటీవల ఒక గంగమ్మ అనే వృద్ధ మహిళ మృతి చెందితే ఆమె మృత మృతదేహాన్ని మరి చిలమత్తూరు ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకుపోతుంటే పోలీసులు అడ్డగించుకొని మరి వీలైనంత తొందరగా మరి సమస్యను పరిష్కరిస్తామని చెప్పనేసి హామీ ఇచ్చి ఆ హామీ నెరవేర్చడంలో మరి విఫలం కావడం వల్ల మరి ఆ గ్రామంలోని దళితులు మరి పాదయాత్రతో వెళ్ళి మా గోడు విన్నవించుకోవాలని చెప్పనేసి ఈరోజు ఇక్కడికి రావడం జరిగినది. భవిష్యత్తులో మరి జాయింట్ కలెక్టర్ గారు చెప్పినట్లు వాళ్ళు శ్మశానానికి సంబంధించిన దారి విషయంలో సమస్యను నెరవేర్చకపోతే, సమస్యను పరిష్కరించకపోతే మరి ఈ జిల్లాలోని లేదంటే ఈ ఉమ్మడి జిల్లాలోని దళిత సంఘాలు, బహుజన సంఘాలు అందరూ కూడా ఏకమై మరి ప్రభుత్వ వ్యవస్థలను స్తంభింపజేస్తామని చెప్పనేసి కూడా ఈ ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా మరి కూటమి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులు కానీ, మరి ఈ కూటమి ప్రభుత్వ అధినేత అయిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మరి అదేవిధంగా డిప్యూటీ సీఎం అయిన మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మీరు తప్పకుండా ఈ గ్రామంలోని మరి దళితుల గోడు మీరు పట్టించుకొని ఆ గ్రామానికి మరి శ్మశానానికి సంబంధించిన దారి విషయంలో మీరు న్యాయమైన పరిష్కారం చూపుతారని చెప్పనేసి ఈ సందర్భంగా మరి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
చిత్తూరు మండలం కొర్లకుంట గ్రామంలోని ఎస్సీ కాలనీకి శ్మశాన వాటిక దారి లేదని చెప్పేసి ఇప్పటికే దాదాపు నలభై సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేయడం జరుగుతుంది. మరి ఈ పోరాటంలో నలుగురు వ్యక్తులు చనిపోతే నలుగురు వ్యక్తుల శవాల్ని దాదాపు రెండు రోజులుగా ఇండ్ల ముందు పెట్టుకొని ఈ శవాన్ని శ్మశాన వాటికి ఎలా తీసుకుపోవాలని చెప్పేసి ఆందోళన, బాధ, ఆవేదనకు గురైన సందర్భాలు కూడా మనకి తెలిసిన విషయమే. మరి ఆ క్రమంలో గత పదహైదు రోజుల క్రితం అదే గ్రామానికి సంబంధించినటువంటి ఓ మహిళ చనిపోతే ఆ శవాన్ని తీసుకుపోవడానికి దారి లేక రెండు రోజుల పాటు ఇంటి ముందు పెట్టుకుంటే ఆగ మేఘాల మీద రాజకీయ నాయకులు కొంతమంది, మళ్ళీ పోలీసు రెవెన్యూ అధికారులు కలగలిసి వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పడం కూడా జరిగింది. మరి ఆ శవాన్ని తీసుకొని పోయి అంత్యక్రియలు నిర్వహించే క్రమంలో దారి లేదు కాబట్టి ఒక గట్టు మీద శవాన్ని తీసుకుపోయే ప క్రమంలో కింద పడి కాళ్ళు చేతులు ఇరిగినట్లుగా కూడా మనకి తెలుసు. మరి నిజంగానే దేశానికి స్వతంత్రం వచ్చింది, అన్ని వర్గాల ప్రజలకు మేము న్యాయం చేస్తాం, సాయం చేస్తాం, అభివృద్ధి పరుస్తామని చెప్పేసి అధికారంలోకి రాకముందు మాట్లాడిన నాయకులు, అందులో ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు ఏమయ్యారు, ఎక్కడ పోయారని చెప్పేసి మేము దళిత గిరిజన సంఘాల జేఏసీగా అడుగుతున్నాం. మరి హిందూపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ ఆయన నియోజకవర్గంలోనే ఇటువంటి దురాఘాతం, దారుణం చోటు చేసుకోవడం మరింత బాధాకరం. ఎందుకంటే చరిత్ర కలిగినటువంటి కుటుంబంలో పుట్టిన నందమూరి బాలకృష్ణకి ఈ కొర్లకుంట ఎస్సీ కాలనీ సమస్య వినిపించలేదా, కనిపించలేదా, అసలు తెలియదా అని చెప్పేసి కూడా మేము అడుగుతున్నాం. మరి ఆయన పిఏ వీరయ్య గారేం మాట్లాడతారు? ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మాయ చేసి మభ్యపెట్టి ఆ శవాన్ని ఏదో రకంగా అంత్యక్రియలు చేసిన తర్వాత మాకేమీ తెలియదు అన్నట్లుగా వ్యవహరించడం కూడా చాలా బాధాకరం. మరి నిజంగానే చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకుంటే నారా లోకేష్ గారు కానీ ఈ జిల్లాకు వస్తున్నారు, పోతున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ శ్మశాన వాటికల విషయాల్లో పట్ల మేము రోడ్ల మీదకి శవాలను తెచ్చి, లేదంటే ఇండ్ల ముందు శవాలను పెట్టుకొని గగ్గోలు పెడుతుంటే ఎందుకు వీళ్ళు మౌనంగా ఉంటున్నారో మాకు అర్థం కావడం లేదు. ఇది కూడా చాలా బాధాకరం. మరి నిజంగా ఒకటే చెప్తున్నాం, ఇప్పటికే నాలుగు శవాలు మా ఇళ్ళ ముందు పెట్టుకొని నిరీక్షించాం, ఆవేదన చెందాం, దిగులు చెందాం, బాధపడ్డాం. ఇంకా ఆ కొర్లకుంట ఎస్సీ కాలనీలో ఏ ఒక్క దళితుడు చనిపోయినా ఆ శవాన్ని ఖచ్చితంగా పుట్టపర్తి అంటే సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందుకి తీసుకొని వస్తాం. అవసరమైతే ఇక్కడే దహనం చేస్తాం. ఖబర్దార్, ఇది ఛాలెంజే. ఇది బాధ, ఆవేదన, దుఃఖం, కసితో వస్తున్నటువంటి మాటలు. ఈ మాటల్ని నిజం చేసి తీరుతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోతే మాత్రం జరగబోయే పరిణామాలు ఈ అధికారులు కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ భరించాల్సి వస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, నిజంగానే ఈ కాలంలో కూడా మేము శ్మశానాలు లేవు, శ్మశానానికి పోవడానికి దారి లేదు అని అడుగుతున్నామంటే ఛీ, ఈ ప్రభుత్వాలను ఏమనాలో ఎలా విమర్శించాలో మాకే అసహ్యమేస్తుంది. మరి వీళ్ళేమో హైటెక్ కాలం అంటారు, కంప్యూటర్ యుగం అంటారు, చంద్రమండలంలో ఇల్లు కడుతున్నామంటారు. మళ్ళీ దళితులు చనిపోతే ఆరు అడుగులు పూడ్చుకోవడానికి శ్మశానం లేదు, స్థలం లేదు, దారి లేదు అని మేము అరుస్తుంటే మరి ఇదే అభివృద్ధి, ఇదే చైతన్యం, ఇదే మార్పు? మరి దీని మీద ఈ పాలకులకు పట్టదా? మరి గమనించాలి. ఇంకొక విషయం కూడా, ఈ రోజు అంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా శ్మశాన వాటిక లేదు, సస్తే పూడ్చుకోవడానికి అరుస్తున్నటువంటి కులం ఏదైనా ఉంది అంటే అది కేవలం మాదిగా, మాల, ఎరికిల, సుగాలీలు మాత్రాలే. మరి ఇటువంటి సందర్భంలో ఈ కూటమి ప్రభుత్వానికి ఇది ఒక హెచ్చరిక అనుకోండి, లేదంటే విజ్ఞప్తి అనుకోండి. మీరు సమస్య పరిష్కరిస్తే విజ్ఞప్తి, పరిష్కరించకపోతే ఇది హెచ్చరిక. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజీ పడం. రేపటి దినం ఏ దళితుడు చనిపోయినా సత్యసాయి జిల్లా కలెక్టర్ శవం వస్తుంది, ఇక్కడ అంత్యక్రియలు చేసి తీరుతామని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.